INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
విజయనగరం జిల్లా వాసులు చిరకాల వాంఛను తీర్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్ఆర్ఐ సెర్ప్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో జిల్లాలోని గంట్యాడ మండలం తాటిపూడి నీటిపారుదల ప్రాజెక్టులో నేడు వాటర్ ట్యాక్సీని ప్రారంభించారు. ఈ జలాశయంలో బోట్లను ఏర్పాటు చేయడంలో ఉపాధి అవకాశాలు పెరుగుతో పాటు పర్యాటక రంగ అభివృద్ధి జరుగుతుందని తన చిరకాల వాంఛ, తన పెదనాన్న కోరిక తీరిందని గత ప్రభుత్వ హయాంలో ఈ తాటిపూడి ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసిందన్నారు మంత్రి కొండపల్లి. ప్రస్తుత ఈ జలాశయాన్ని తాగు, సాగునీటి ద్వారా మనుగడలోకి తమ ప్రభుత్వం తీసుకురావడానికి కృషి చేస్తుందని, అందులో భాగంగా బోటు షికారు కూడా కల్పించామని ఆయన అన్నారు. పర్యాటకుల రద్దీని బట్టి టికెట్ ధర నిర్ణయించామన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు విజయనగరం ఎమ్మెల్యే ఆదితి విజయలక్ష్మి గజపతిరాజు కూడా పాల్గొన్నారు.
అలాగే సార్.
అది అనుకుంటున్నారు. సార్ అందులో దొంగ.
చిన్న వల అందులో దావత్తులే.
ఎంత క్లియర్గా వస్తుంది బాబు. చూడు ఎంత.
చిన్న వల అందులో దావత్తులే.
ఎంత క్లియర్గా వస్తుంది బాబు. చూడు ఎంత.
మేడం కొంచెం ఇటు తిరగండి.
కారణంగా ఇక్కడ మన తాటిపూడిలో బోట్ షికారు ఆగిపోయింది.
కొంతమంది బయటకు వచ్చేస్తాం, మీరు కొంతమంది బయటకు వస్తాం.
Sir sir.
అటు పదండి సార్, అటు పదండి, పదండి సార్. సార్ ముందుకే వస్తారు సార్, నేను వాళ్ళు వెనక్కి వస్తారు. పదండి సార్. ఏ ప్రసాద్ మరి ఎవరు వదలొద్దని అంతే.
ఉంటుంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతున్నాను, దాన్ని ఎలా ఆర్గనైజ్ చేయాలని. ఒకవేళ విజిటర్స్ వస్తే వాళ్ళకి వచ్చిన తీసుకోవాల్సిన సేఫ్టీ నార్మ్స్ ఏంటో చూడండి. అది కూడా మనకున్న బడ్జెట్లో ఎలాగ మనం అడ్రస్ చేయాలో చూద్దాం. అట్ the same time ఈరోజు ముఖ్యమైన రోజు. మీరు నేను ఏదైతే కోరుకున్నానో అది 100% జరిగింది. ఒకటి ఈ బోట్ ఓపెనింగ్ జరగాలి. బోట్ ఓపెనింగ్ రోజే ఈ ప్రాజెక్ట్ తాలూకా పేరు కూడా మళ్ళీ శిలాఫలకం మీద వచ్చేయాలని కోరుతున్నాం. గొట్టిపాటి బుచ్చప్పారావు గారు ప్రాజెక్ట్ పేరు మీద ఈ ప్రాజెక్ట్ ఉండింది. కొన్ని కారణాల వల్ల అది తొలగిపోయింది. వెంటనే మేము ఎస్కలేట్ చేసి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకి చెప్పడం జరిగింది. వెంటనే ఆయన కూడా లేదు లేదు, మనం అలాంటి వ్యక్తులకు గౌరవించాల్సిన అవసరం ఉందని, అలాంటి వ్యక్తులు ఈ ప్రాజెక్ట్ పట్ల ఆయన చేసిన కృషి పట్ల ఆయన చేసిన ఈ సోషల్ ఫండింగ్ కూడా ఆయన తీసుకొచ్చారు. ఈ ప్రాజెక్ట్ కట్టడానికి కూడా కొంచెం వైబిలిటీ గ్యాప్ వస్తే ఆయన కూడా ఫండ్ రైజ్ చేసుకొచ్చి ఈ ప్రాజెక్ట్ని పెద్ద ఎత్తున పూర్తవడానికి ఆయన కార్యాచరణ చేశారు. మరి అలాంటి వ్యక్తి పేరు మీద ఈ ప్రాజెక్ట్ తీసుకురావడం, మళ్ళీ మనం తీసుకొచ్చి వెంటనే దాన్ని ఎస్టాబ్లిష్ చేసి ఆయన ఇచ్చిన గౌరవాన్ని నేను ఖచ్చితంగా మనందరం కూడా అభినందించాలనుకుంటే ముఖ్యమంత్రి వాళ్ళకి అభినందనలు తెలియజేసుకోవాలని కోరుకుంటున్నాను. అంటే పెద్దగా ఏం మార్జినే ఉండదు, కానీ ఏదంటే ఒక మంచి ప్రాజెక్ట్ చేస్తాం, ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చామని ఆలోచనతో ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రాజెక్ట్ చేశారు. సో ఆ ప్రాజెక్ట్ కూడా ఫైనాన్షియల్ వైబిలిటీ కూడా పెద్దగా ఏం కనిపించట్లేదు. కానీ ఇక్కడ మనం మంచి వాతావరణం క్రియేట్ చేస్తూ ఇక్కడ బోట్స్ రన్ చేయడం వల్ల మన పిల్లలు మన వాళ్ళు అందరూ కూడా ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి అట్ the same time వాళ్ళు కూడా ఇంకొక ఫేజ్ 2 ఫేజ్ 3 కూడా అంటున్నారు. అది కూడా కొంచెం చేస్తే ఇంకొంచెం టూరిజం డెవలప్ అవుతుంది. ఈ తాటిపూడి గ్రామం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.